దేవుడు మీతో ఉన్నాడు. మనమందరం కలిసి ఉంటే ఎవ్వడు ఏం చేయలేడు. అర్థమైందా? మనం ప్రార్థన ద్వారా మనకు బలం ఏంటి? ప్రార్థన. తర్వాత మన బలం కోర్టుల్లో చూపించుకుంటాం. మన బలం అమెరికన్ ప్రెసిడెంట్ మొదలుకొని నా మిత్రులందరూ, ప్రపంచ ప్రెసిడెంట్స్ అందరూ ఈ ప్రవీణ్ పగడాల మృత్యుని ఎందుకు ఖండిస్తున్నారు? అవన్నీ మాట్లాడాలంటే టైం పడుతుంది. మీరందరూ ఆ విషయాలన్నీ నా వింటున్నారు, చూస్తున్నారు. యూరప్ వెళ్ళి 3 రోజుల నుండి తిరిగి వచ్చేసాను సమిట్. అక్కడ సమిట్కి వెళ్ళి మూడే మూడు రోజులు ఉండి అప్పుడే వీళ్ళు రిలీజ్ చేసేసారు. సో ఏది ఏమైనప్పటికీ బాడీ ఆఫ్ క్రైస్ట్, మన బాడీ ఆఫ్ క్రైస్ట్లో తర్వాత అందరూ వద్దురు, నాతో ఫోటో తీసుకుందరు దైవజనులతో పాటు. అది మనం ప్రేయర్ చేద్దాం, కలిసి ఫోటో తీద్దాం. ముందు మిమ్మల్ని
పరలోకమందున్న మా తండ్రి,
Heavenly gracious Father,
పరలోకమందున్న మా తండ్రి,
thank you for sending your son Jesus Christ.
నీకు వందనాలయ్యా. నీ ప్రియాతి ప్రియమైన కుమారుని మా వద్దకు పంపించినందుకు నీకు వందనాలు.
Jesus, thank you for coming to this world 20, 25 years ago.
యేసు క్రీస్తు నీకు వందనాలు. మా భూమి మీదకి మా అందరి తరఫున మా గురించి వచ్చిన యేసు క్రీస్తు నీకు వందనాలయ్యా.
Thank you for dying for our sins.
మా గురించి, మా పాపాల గురించి మరణించినందుకు నీకు వందనాలయ్యా. వేల వేల కృతజ్ఞతలయ్యా.
Lord, the whole world is celebrating Good Friday and Easter this weekend.
ప్రపంచం యావత్తు ఈ శుభ శుక్రవారం దినము నిన్నట మొత్తం నిన్న ప్రపంచం యావత్తు నిన్న సెలబ్రేట్ చేసుకుంది.
Lord, as you promised, you rose again from the grave.
మరణము తర్వాత మూడవ దినమున మీరు పునరుత్థానుడై ఈస్టర్ రోజు మీరు పునరుత్థానుడైనందుకు వందనాలు తండ్రి.
Satan couldn't hold you.
Satan, సాతాను కూడా మిమ్మల్ని బంధించలేకపోయింది.
Earth couldn't hold you.
ఈ భూమి ఏది మిమ్మల్ని బంధించలేకపోయింది.
Powers of the darkness could not stop you from being rose again.
ఈ అంధకార బంధములు ఏమి మిమ్మల్ని బంధించలేకపోయినాయి.
And Jesus, you said you are coming back.
మరి ప్రభు అయిన యేసు వారు చెప్పినట్టు ఆయన మరలా వస్తున్నాడు.
And you told us to go into all the world and preach the gospel.
అదే విషయాన్ని ప్రపంచంకి వెళ్ళండి, మీరు సమాజానికి ఈ వార్త వినిపించండి, శుభవార్త వినిపించండి అని మీరు మాకు తెలియజేసినారు.
Lord, we thank you
యేసయ్యా మీకు వందనాలు.
for saving our souls.
మమ్మల్ని, మా మనసుల్ని, మా జీవితాల్ని మార్చినందుకు, సేవ్ చేసినందుకు మీకు వందనాలయ్యా.
In Jesus' name.
యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Greetings in the matchless name of our Lord and Savior Jesus Christ.
యేసు ప్రభు నామం అందరికీ వందనాలు.
అనుభవం ఉన్న ట్రాన్స్లేషన్ ఎవరైనా ఉన్నారా?
శుభాది వందనాలు తెలియజేస్తున్నాను.
Jesus came 2025 years ago.
యేసుక్రీస్తు ప్రభుల వారు 2025 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు.
He died on the cross of Calvary
యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కలువరి మ్రానుపై మరణించి ఉన్నాడు.
for your sins and my sins
నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు మరణించబడ్డాడు.
and for the sins of the entire mankind.
ఈ మానవాళి సమస్త జనుల కొరకై ఆయన చనిపోయడం జరిగి ఉన్నది.
And he said, I am coming back.
ఆయన అన్నాడు, నేను తిరిగి వస్తున్నానని చెప్పాడు.
Why is he coming back?
ఎందుకు తిరిగి వస్తున్నాడు?
To establish his kingdom.
ఎందుకనగా ఆయన రాజ్యాన్ని తిరిగి నిలబెట్టడానికి వస్తున్నాడు.
Why is he coming back?
ఎందుకు తిరిగి వస్తున్నాడు ఆయన?
To end the death and destruction.
ఈ యొక్క మరణాన్ని తిరిగి నశింప చేయుటకు, మనుషులకు జీవాన్ని ఇవ్వడానికి వస్తున్నాడు ఆయన.
Why is he coming back?
ఎందుకు తిరిగి వస్తున్నాడు ఆయన?
To take his bride who believes in him.
ఎందుకు వస్తున్నాడంటే తిరిగి ఈ వధువు సంఘాన్ని తీసుకొని వెళ్ళడానికి వస్తున్నాడు.
He is not coming back for just Christians.
కేవలము క్రైస్తవుల కొరకు ఆయన రావటం లేదు.
Whoever believes in him,
ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముతారో, ఎవరైతే ఆయనను హృదయపూర్వక అంగీకరిస్తారో, ఎప్పుడైతే వారు నోటితో ఒప్పుకుంటారో,
believe in his heart, confess in mouth, and accept Jesus as the only Lord and Savior,
ఏకైక యేసుక్రీస్తు దేవుడని నోటితో ఒప్పుకుంటారో వారి కొరకు మాత్రమే.
that Jesus Christ is the only Son of God.
యేసుక్రీస్తు మాత్రమే మానవాళికి రక్షకుడు.
He is not God of just Christians.
కేవలం క్రైస్తవులకు మాత్రమే దేవుడు కాదు, కేవలం ముస్లిమ్స్ కు మాత్రమే దేవుడు కాదు, కేవలం హిందువులకు మాత్రమే దేవుడు కాదు.
He is not just God of Muslims. He is not just God of Hindus. He is God of those who don't believe him, even atheists.
ఒకవేళ దేవుణ్ణి నమ్మని వారు అన్యులైన ఎవరైనా సరే వారికి కూడా దేవుడు.
My dear friends,
నా ప్రియ సహోదరులారా, స్నేహితులారా, నీకు యేసయ్య తెలుసా వ్యక్తిగతంగా?
do you know Jesus Christ personally? Do you have Jesus in your heart?
యేసుక్రీస్తు నీ హృదయంలో ఉన్నాడా?
Do you walk with Jesus in your life?
యేసుక్రీస్తుతో నడుస్తున్నారా ఈ రోజున?
Today we are running for Jesus.
ఈ రోజు మనం యేసుక్రీస్తు కొరకు నడుస్తున్నాము, పరిగెత్తుతున్నాం.
Why I invited my Hindu Muslim friends to join us today?
ఈరోజు నేను ఎందుకు హిందూస్ ముస్లిం సహోదరుని ఇక్కడ ఆహ్వానించాను?
God is no respecter of persons.
దేవుడు ఎప్పుడు కూడా వివక్ష చూపించే దేవుడు కాదండి.
Some of our Indian extremists are dividing Hindus, Christians, Muslims.
భారతదేశంలో ఉన్నటువంటి కొంత చాందత్వము కలిగినటువంటి మనుషులు మనల్ని విభజిస్తున్నారు.
God so loved the world.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ మానవాళి కొరకై వచ్చి ఉన్నాడు.
He gave his only begotten Son
తన ఏకైక కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువుని కొరకు వచ్చాడు.
to die on the cross of Calvary
ఆ కలువరి మ్రానులో తన ప్రాణాన్ని పెట్టాడు.
for all billion Hindus,
కోట్ల హిందువుల కొరకు ప్రాణం పెట్టాడు.
for all 2 For all 2 billion Muslims,
2 బిలియన్లు ఉన్నటువంటి ముస్లింల కొరకు ప్రాణం పెట్టాడు.
for all 3 billion Christians,
3 బిలియన్లు ఉన్నటువంటి క్రైస్తవుల కొరకు ప్రాణం పెట్టాడు.
for all the 8 billion population of the world.
800 కోట్ల జనాభా ఉన్నటువంటి మనుషుల కొరకు ప్రాణం పెట్టాడు.
Jesus died for everyone in this world.
యేసు క్రీస్తు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క కొరకు చనిపోయాడు.
He wants every one of you to be saved.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు రక్షింపబడాలనేటువంటి ఆశ.
He is no respecter of persons.
ఆయన వ్యక్తిగతంగా అజెండా లేకుంటే వ్యక్తిగతమైనటువంటి ఆలోచన ఉండదు.
He is the same yesterday, today, and forever.
ఆయన ఈ రోజు రేపు ఎప్పటికీ ఒకే రీతిగా ఉన్నాడు దేవుడు.
He is the same yesterday, 2025 years ago, and today, and he is the same tomorrow.
2025 సంవత్సరాల కింద ఎలాగున్నాడో దేవుడు, ఆ దేవుడు 2025 తర్వాత ఈ రోజు కూడా అలాగే ఉన్నాడు.
I want all our Christian pastors
నా క్రైస్తవ పాస్టర్లారా తెలుసుకోవాలా, అలాగే సువార్తికులారా తెలుసుకోవాలి.
and evangelists, brothers and sisters, don't criticize their gods.
చెప్పినట్టుగా ఎవ్వరి విశ్వాస దేవుళ్ళను విమర్శ,
More powerful than hatred.
ఈ దేవుడు మన శక్తి కలిగినటువంటి దేవుడు.
Have Jesus in your heart.
యేసయ్య నీ హృదయంలో ఎప్పుడైతే ఉంచుకుంటారో ఎవరిని మీరు ద్వేషించరండి.
You will not hate any Hindu. You will not hate any Muslim.
హిందువులను, ఎలాంటి ముస్లింలను మీరు తృణీకరించరు, వ్యతిరేకించరు.
You will see like Jesus.
మీరు యేసుక్రీస్తు మాదిరిగా కనబడుతూ ఉంటారు.
You will talk like Jesus.
యేసుక్రీస్తు ప్రభువుల మాదిరిగా మాట్లాడతారు.
You will walk like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా నడవగలుగుతారు.
You will move like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా నడవబడతారు.
You will heal like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా స్వస్థతపరచారు.
You will pray like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా ప్రార్థన చేయగలుగుతారు.
You will preach like Jesus.
యేసుక్రీస్తు లాగా బోధించగలుగుతారు.
You will walk like Jesus.
మీరు యేసుక్రీస్తుగా నడవగలుగుతారు.
And you will do wonders like Jesus.
యేసుక్రీస్తు మాదిరిగా స్వస్థత చేయగలుగుతారు.
ఎవరైనా ఎందుకైనా నడుస్తారు? ప్లీజ్ ప్లీజ్ రండి. ప్రెసిడెంట్గా ఇంకా చేయను.
హల్లెలూయా,
బౌన్సర్స్ ఎందుకు మీరు? ఇప్పుడు నా ఫ్లో అంతా పోయింది. కొన్ని అక్టోబర్ 4 17 లక్షల మీటింగ్ వాషింగ్టన్ డీసీలో చూశారు కదా. ఆయన స్టేజ్ అని ఎక్కారా? పాస్టర్ స్టేజ్ అని ఎక్కారు, ఎక్కారా? ఆ టెంట్లో 200 కుర్చీలు వేసారు. 200 కుర్చీలో టెంట్లో కూర్చున్నాడు అమెరికన్ ప్రెసిడెంట్. అప్పుడు
హల్లెలూయా, ఆమేన్.
2 నిమిషాలు ఛాన్స్ అడిగాడు మాట్లాడటానికి. ఛాన్స్ ఇచ్చావా? 2 నిమిషాలు ఇవ్వలా.
ఇయ్యలే, ఇయ్యలే.
నేను స్టేజ్ ఎక్కిన తర్వాత ఎవరు ఎక్కరు. నేను అది బాగా చంద్రబాబు నాయుడు, కేసీఆర్ తెలుసు. 18 పార్టీలు మనకు మద్దతు ఇస్తున్నాయి దేశంలో. 141 మంది ప్రెసిడెంట్లు నన్ను పిఎం అవ్వాలని కోరుతున్నారు. కెనడాలో, లాస్ట్ వీక్ యూరోప్లో వీలైతే ముస్లిం లీడర్స్ అందరూ ప్రపంచంలో 54 దేశాల లీడర్స్ నన్నే ప్రైమ్ మినిస్టర్ అవ్వమని. ఎందుకు? ఇప్పుడున్న వాళ్ళందరూ మొత్తం దేశాన్ని పాడు చేసేసి సర్వనాశనం చేసేసి. I am the truth, I am the life, I will give my life unto you.
నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. నేను నా ప్రాణం నీ కొరకు ఇస్తానన్నాడు.
And what will you do if Jesus is in you?
యేసుక్రీస్తు నీలో ఉంటే నువ్వేం చేస్తావు?
You will raise the dead.
నువ్వు మరణించిన వారిని లేపగలుగుతావు.
You will heal the sick.
నువ్వు అనారోగ్యంగా ఉన్న వారిని బాగు చేసి లేపుతావు.
You will Do wonders and miracles.
ఎన్నో అద్భుతాలు, స్వస్థత కార్యాలు చేస్తావు యేసు నామములో.
1995,
1995లో
I was doing a parade grounds, palace grounds, gospel meeting.
Parade ground లో 1995లో నేను సువార్త సభలు చేస్తున్నప్పుడు
Chandrababu Naidu became chief minister at that time.
Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ రోజులో.
And he came 2 hours before and sitting on the dais.
2 గంటల ముందే వచ్చి ఆయన డయాస్ మీద కూర్చోవడం జరిగింది, వేదిక మీద కూర్చోవడం జరిగింది.
And it was heavy rain.
అది గొప్ప వర్షం పడుతుంది ఆ రోజున.
And everybody was ready to leave, lakhs of people. I looked, I came outside with my suit on.
నేను ధరించినటువంటి సూట్తో నేను బయటికి ఇలాగొచ్చి చూశాను.
Would you let the rain stop you from being blessed?
ఈ వర్షము ఆగాలని ఆలోచన చేస్తున్నావని నన్ను ప్రశ్న ఆగుమని దేవుణ్ణి కోరాను.
ఆగు. ఈ వర్షం దేవుని దీవెనలు పొందకుండా ఈ వర్షం మిమ్మల్ని ఆపగలదా? Please. Would you let the rain stop?
ఆపలేదు.
You are doing very good job.
Thank you James. Hallelujah.
నేను ట్రైనింగ్ ఇస్తా, మహాసభల్లో మీరు ట్రాన్స్లేట్ చేస్తారు, బాగుంది.
Thank you, thank you. Amen.
Thank you very much. Would you let the rain stop you from being blessed?
దీవెనల నుండి వర్షము మనల్ని తట్టుకోగలుగుతుందా, ఆపగలుగుతుందా?
వర్షం వచ్చిందని మీరు దీవెనలు పోగొట్టుకుంటారా?
వర్షం వచ్చిందని దీవెనలు పోగొట్టుకుంటారా?
అప్పుడు నేను వర్షంలోకి వెళ్ళాను.
అప్పుడు
When I went to the what rain,
నేను వర్షంలోకి వెళ్ళాను. అలాగే అప్పుడు అన్నాను, వానా
hey rain, don't come for 2 hours 20 minutes.
2 గంటలు 20 నిమిషాలు నువ్వు రావద్దని చెప్పాను. హల్లెలూయా.
And rain stopped on the spot.
అదే క్షణము వర్షం ఆగిపోయింది. హల్లెలూయా.
Wait, wait, what happened? I said the meeting was over.
Meeting అయిపోయింది, సభ అయిపోయింది.
And then I said, rain,
అప్పుడు అన్నాను, వర్షము 20 నిమిషాల తర్వాత రా అని చెప్పాను.
come after 20 minutes. Chandrababu Naidu garu was listening.
Chandrababu ముఖ్యమంత్రి గారు వింటున్నారు.
అప్పుడు commissioner, it was 95, 96, commissioner, retired DGP Anjani Kumar Yadav
Retired DGP commissioner గారు అంజనీ కుమార్ యాదవ్ గారు ఉన్నారు.
అప్పుడు వచ్చారు.
He was there, అక్కడ ఉన్నారు.
Recently he asked me about that.
ఇటీవల కాలంలో నిన్న మొన్న తను నన్ను ఆ విషయాన్ని అడిగారు.
Recently, Dr. Paul, how did you, because rain stopped.
నన్ను అడిగారు, డాక్టర్ పాల్ గారు మీరు ఎలాగా వర్షాన్ని ఆపగలిగారు అని నన్ను అడిగారు.
Rain stopped.
వర్షం ఆగిపోయింది.
People were blessed.
అనేక మంది ప్రజలు ఆశీర్వదింపబడ్డారు.
Lakhs of people.
లక్షల మంది ఆశీర్వదింపబడ్డారు.
And then after every
అందరూ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వాన వచ్చిందండి, గొప్ప వర్షము కాదండి.
rain came. It rained. And Chandrababu Naidu garu asked me,
Chandrababu Naidu గారు నన్ను ఇలాగ ప్రశ్నించారు, ఎలాగ నువ్వు వర్షాన్ని ఆపించావు అని అడిగారు.
how do you stop rain? Because I said, I just do it.
నేను అలాగే చేస్తానన్నాను.
Not all the time.
అన్నిసార్లు చేయను,
I cannot heal my own headache.
కొన్నిసార్లు నా తలనొప్పి నేనే బాగు చేసుకోలేను.
I am not Jesus,
నేను యేసుక్రీస్తును కాను,
or I am not a healer.
నేను పెద్ద స్వస్థత చేసే స్వస్థత పరుని కాదు.
But crores of people have been healed through my meetings.
కానీ కోట్ల మంది నేను ప్రార్థన చేసే స్వస్థత పరచబడ్డారు.
When you have Christ in you, you have the power of Jesus.
ఎప్పుడైతే యేసుక్రీస్తు నీలో ఉంటాడో, యేసు బలం నీలో ఉంటుంది,
You shall do great and mighty things.
గొప్ప శక్తి నీలో ఉంటుంది.
You can face anybody.
ఎవరినైనా నువ్వు జయంగా నిలబడగలుగుతావు.
Doesn't matter if it is Narendra Modi or Donald Trump.
ఒకవేళ నరేంద్ర మోడీ ఉండొచ్చు, డొనాల్డ్ ట్రంప్ ఉండొచ్చు,
No one is greater than the power of Jesus.
యేసుక్రీస్తు బలం ముందర ఎవరు గొప్పవారు కాదండి.
Recently, that is what our Chief Minister Revanth Reddy said it.
ఇటీవల కాలంలోనే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అదే మాట చెప్పారు.
I told him, sit down, brother, sit down, తమ్ముడు, తమ్ముడు అంటాను, తమ్ముడు కూర్చో అన్న.
సీఎం గారిని నేను చాలా దగ్గర కూర్చొని కూర్చో తమ్ముడు అన్నాను.
No, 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 కూర్చోకూడదు సార్, కూర్చోకూడదు. అరే బాబు, నువ్వు ఇప్పుడు సీఎం వాయ్, కూర్చో అన్న.
నువ్వు సీఎం అయ్యా కూర్చో అన్నాను.
ఎంత గౌరవం నేనంటే చూడండి, పిల్లిలా కూర్చున్నాడు పక్కన ఇలాగా. చాలా మంచోడు. కానీ అలా కేసు ఎవ్వరూ తీసుకోరు అని క్లోజ్ చేశారు. నేను యూరోప్లో ఉంటుంది. సోమవారం క్లోజ్ చేశారు, మంగళవారం యూరోప్లో బయలుదేరి బుధవారం కోర్టులో వాదించాను. ఇలా నేను నిలబడగానే honourable chief justice, oh doctor Paul, doctor Paul, ఆయన ఠాకూర్జీ, ఓ నార్త్ ఇండియన్ హిందూ, ఎంత గౌరవం. మన క్రిస్టియన్స్ ఎవరికి లేదు అంత గౌరవం. Brother, brother, come here brother. Prime Minister Modi ఈరోజు your holiness అంటాడు నన్ను. ఈ Christian pastor, brother come here brother, KA Paul రా. ప్రైమ్ మినిస్టర్ మోదీ ఏమంటారు? Your holiness. Amit Shah గారు ఏమంటారు? Your holiness. వాళ్ళు రోజు తిడతారు, మీరు తిట్టడం మాకు దీవెనే సార్ అంటారు. ఇది ఎక్కడ తిట్టినా నన్ను ఏం చేయరు. దేశాన్ని ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, ప్రజల్ని ప్రేమిస్తున్నాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ తేడా లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాను. ఇందాకేం చెప్పాను నేను? హిందూ దేవతలను దూషించకూడదు, వారి ఐడల్స్ని దోచుకో. యేసు ప్రభువు తప్ప వేరొక రక్షకుడు లేడని నేను పూర్తిగా నమ్ముతున్నాను, పూర్తిగా ప్రకటిస్తాను.
దేవగౌడ గారు 96లో ప్రైమ్ మినిస్టర్ అన్నారు. యేసు ప్రభు వన్ ఆఫ్ the దేవుళ్ళు అనొచ్చు కదా అని, ఏ మిమ్మల్ని నరకాన పంపించమంటారా అని అడిగారు. ఎందుకంటే యేసు ప్రభు హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, సర్వలోక రక్షకుడు, సర్వ పాపముల కొరకు ప్రాణం పెట్టినోడు, మూడవ దినాన్న తిరిగి లేచినోడు, 40 రోజుల తర్వాత పరలోకం వెళ్ళినోడు, మరలా వస్తానని మాట ఇచ్చిన మాట తప్పని యేసు ప్రభు. మీరేం చేస్తున్నారు? మీరేం చేస్తున్నారు? ఆ ప్రభువునే మర్చిపోయారు. క్రిస్మస్ రోజునైతే ఫుల్గా మందు కట్టేస్తారు. అమెరికాలో అయితే ఇంకా ఘోరం, 195 మంది క్రిస్టియన్స్ అక్కడ నూటికి అందరూ మందు తాగుతారు, ఒక 30% తప్ప. మందు కొట్టాడు. శక్తులన్నింటినీ దేవుడు శపించుగాక. వాడు డీజీపీ అవ్వచ్చు, ఐజీ అవ్వచ్చు, ఎస్పీ అవ్వచ్చు, బ్లడీ ఎవడైనా సరే వాడు దేవుని శక్తి మీ మీద, మీ భార్య పిల్లల మీద వస్తుంది. ఆల్రెడీ ఒకడి మీద వచ్చింది, మళ్ళా ఒకడి మీద వచ్చింది, ఒకడి కుటుంబం మీద. నాతో పెట్టుకోకండి. పెట్టుకున్న వాళ్ళు మసై పిండి అయిపోయారు. నన్ను మీరు రియల్ KA Paul అనుకుంటున్నారు కదా, అది మీ పొరపాటు. నేను KA పాలో కాదో దేవుడికి తెలుసు, మీకు తెలుసు. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారో కూడా మీకు తెలుసు. నన్ను లేపేస్తే అసలైన KA Paul అప్పుడు దిగుతాడు, మళ్ళా 747లో దిగుతాడు హైదరాబాద్లో. ముగించేద్దామా? చాలా టైం అయింది, ఎండ చూడండి చూడండి మిత్రులు. ప్రేమ.